MK TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విమలానందనాథ శ్రీయానందనాథ శ్రీపాదుకామి పూజయామి నమః. lalitha sahasranamam సహజంగా ఎలా చదవాలి, తత్సంబంధమైనటువంటి నియమావళి ఏమిటి, ఏ సమయంలో పఠించాలి? అయితే ఇది చాలామందికి సహజంగా ఉన్నటువంటి సందేహం కాబట్టి మీ అందరి కోసం అందుబాటులోకి తీసుకొచ్చాం. అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. lalitha sahasranamam మొదలవటమే బీజాక్షరాలతో మొదలవుతుంది. అంటే ధ్యానం అనగానే అరుణాంకరుణాంతరంగితాక్షీం అంటూ మొదలుపెట్టిన ధ్యానం అయిపోగానే బీజాక్షరాలు ఉంటాయి. బీజాక్షరాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా గురుముఖత ఒక్కసారైనా కానీ ఎవరికైతే బాగా క్షుణ్ణంగా తప్పులు లేకుండా ఎవరైతే గురువులు చెప్పగలరో వారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి గురుముఖత లలితా సహస్రనామాన్ని చెప్పించుకోవాలి. ముందు చెప్పించుకున్న తర్వాతే మనం lalitha sahasranamam చదవటం మొదలు పెట్టాలి. గురువుగారండి మాకు తెలియదండి ఈ నియమము, మేము మరి ఆల్రెడీ lalitha sahasranamam కొన్ని సంవత్సరాల నుంచి మేము పారాయణ చేసేస్తున్నాము అంటే అది పరిపూర్ణంగా తప్పు. అటువంటప్పుడు ఏం చేయాలంటే శివుడే ఆది గురువు కాబట్టి దక్షిణామూర్తి ఫోటో దగ్గర, లేకపోతే విద్యలన్నిటికీ కూడా మూలం సరస్వతీదేవి కాబట్టి ఆ యొక్క సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని మనస్సులో తలుచుకుని ఒక మంచి రోజు చూసుకుని ఆవిడ్ని లేదా స్వామిని మనస్సులో తలుచుకుని వారి కాళ్ళకి దండం పెట్టి ఆ యొక్క ఫోటోలోంచే తప్పు జరిగింది, దోషం దొల్లింది, కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను క్షమించు అని అమ్మవారికి లెంపలు వేసుకుని ఆ రోజు సింపుల్గా ఇంట్లో ఖచ్చితంగా గణపతి పూజ, తత్సంబంధమైనటువంటి దక్షిణామూర్తికి కానీ లేనట్టయితే కనుక తత్సంబంధమైనటువంటి సరస్వతీదేవికి కానీ ఆరాధన ఆ రోజు పూజ చేసుకుని ఆ బ్రాహ్మలు చెబుతూ ఉంటారు ధ్యాన శ్లోకం. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో వారి చేత ఒక్కసారి చెప్పించుకోవాలి. ఎందుకని అంటే మనకన్నా పెద్దవాళ్ళ విషయంలో తప్పు చేస్తే కాళ్ళకి నమస్కరించి గురువులకి చెప్పమన్నారు. ఆ పాపం అక్కడితో పోయింది గురువులకి చెప్పడం చేతను. అదేవిధంగా చిన్నల యందు తప్పు చేస్తే భగవంతుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగమన్నారు. అందుకని బీజాక్షరాలు లలితాదేవి ముల్లోక సంచారిణి లలితా పరాభట్టారిక అంటాం కదా, అందుకని చెప్పేసి మా వందు దోషం జరిగిపోయింది, దోషం దొల్లిపోయింది కాబట్టి ఖచ్చితంగా లలితాదేవి దగ్గర కూర్చుని తత్సంబంధమైనటువంటి పూజాధికం ఆ గురువుల దగ్గర నుంచి నేర్చుకుని నిత్యము కూడా మీ శక్తి రోజు ఖచ్చితంగా ఉదయాన్నే భోజనానికి ముందు ఖచ్చితంగా చదువుకోవాలి. ఒకవేళ ఆఫీసులు, ఉద్యోగాలు ప్రతి వాళ్ళు కూడా ఒక పరుగులో పడ్డాం కాబట్టి మనం ఏం చేయాలి, మనం అలా చేయలేం కాబట్టి సాయంకాలం పూట ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత స్త్రీలైతే కనుక వాళ్ళకి ఇబ్బంది లేని రోజుల్లో ఏ విలువైనటువంటి రోజు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో ఖచ్చితంగా సాయంకాలం పూట ప్రదోషకాల వేళ, గోధూళి వేళ అంటారు దాన్ని. ఆ గోధూళి వేళ ఖచ్చితంగా మీరు lalitha sahasranamam సాయంకాలం అయినా పారాయణ చేయొచ్చు. కాకపోతే దీనికి ఉన్న ఏకైక నియమం ఏమిటంటే, ఒకవేళ నీచు పదార్థాలు తినేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఏం చెయ్యాలి, ఖచ్చితంగా తలనిండా స్నానం చేసి ఆ రోజు ఖచ్చితంగా చదవకూడదు. అదేవిధంగా ఏ రోజైనా lalitha sahasranamam చదివితే లలితా సహస్రనామావళి పూర్తయిపోగానే కొంచెం పంచదారో లేకపోతే చిన్న పిసరు బెల్లం ముక్కో ఖచ్చితంగా అమ్మవారి పేరు చెప్పి నివేదన పెట్టాలి. అందుకే పూర్వం నుంచి కూడా ప్రతి ఇంట్లోంచి కూడా ధూపం దీపం నైవేద్యం మాత్రం ఖచ్చితంగా ఆ దేవుడికి చేయమని చెప్తారు. ఎందుకనంటే దీపం పెట్టని ఇల్లు ఉండకూడదు, అమంగళం దొలుతూ ఉంటుంది, ఇంకా అక్కడ నెగిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. దీపం పెట్టడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అందుకే ధూప దీప నైవేద్యాల నిమిత్తంగా మా తాతలు తండ్రులు కైంకర్యం చేశారు, మా ఆస్తిలో కొంత భాగాన్ని ఆలయానికి అని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు. కాబట్టి అలా మన ఇంట్లో కూడా ధూపదీప నైవేద్యాలు లేకుండా ఉండకూడదు. ఎందుకని ఎప్పుడు భోజనం పెడతావు, ఎప్పుడు నువ్వు వచ్చి నాకు నమస్కారం చేస్తావని పరమేశ్వరుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా lalitha sahasranamam చదివేటువంటి వాళ్ళు విధిగా నాన్ వెజ్ తినకుండా ఉండి ఆ రోజు తలనిండా స్నానం చేసి చదువుకోవచ్చు. పూర్తయిపోయాక 2 అగరవత్తులు, కొంచెం బెల్లం ముక్కో, పటికీ బెల్లమో లేకపోతే పంచదారో నివేదన పెట్టి ఆ తత్సంబంధమైనటువంటి ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని దాన్ని అమ్మవారి పేరు చెప్పి నోట్లో వేసుకోవాలి. ఈ lalitha sahasranamam పూర్తయిపోగానే మీరు ఏదైతే ఆసనం మీద కూర్చున్నారో ఆ ఆసనాన్ని తీసి పక్కకు వేసి తడి చేత్తో నీళ్ళని ఈ రెండు వేళ్ళని కూడా నీళ్లల్లో ముంచి ఆ భూమి మీద రాసి ఆ భూమికి ఉన్నటువంటి మట్టిని బొట్టుగా పెట్టుకోవాలి. ఇవి మాత్రమే లలితా సహస్రనామానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాటించవలసినటువంటి ఆ యొక్క నియమాలు. ఇవి కాకుండా ఇక విరివిగా గురువులు ఏదైతే చెబుతున్నారో ఆ గురువులను కూడా ఆశ్రయించండి. ఇటువంటి మరిన్ని కొత్త విషయాల కోసం, మంచి విషయాల కోసం ఖచ్చితంగా మా యొక్క MK TVని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్కారం.